హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే వంటకం African fufu. ఇది ఎలా వస్తుందో ఏంటో చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టేస్ట్ కూడా ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో చెప్తాను. అందరూ ఫుఫు ఫుఫు అని చేస్తున్నారు కదా, సరే నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. ముందుగా ఆర్వెలగడ్డని పైనున్న తొక్క తీసేసి ఈ విధంగా ముక్కలు చేసుకొని మిక్సీకి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ముందుగా ఆర్వెలగడ్డ పేస్ట్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ గంటితో ఇలా తిప్పుతూనే ఉండాలి అడుగంటకుండా. ఇప్పుడు దీనికి కాంబినేషన్ నేను చికెన్ కర్రీ చేశాను. నేను చాలా వీడియోలో చూశాను fish fish curry, chicken curry, ఇంకా బెండకాయ పులుసు అటువంటివన్నీ చూసున్నాను. కానీ నేను ఈరోజు చికెన్తో ట్రై చేస్తున్నాను. చూసారు కదా, ఇది దగ్గరగా వచ్చేసింది. నేను వాళ్ళ వీడియోలు చూసినప్పుడు ఆర్వెలగడ్డకి ఆ పీల్ తీసేటప్పుడు ఫ్రీగా బాగా తీశారు, నాకెందుకో రాలేదు. సరే కష్టంగా తీశాను, తీసి ఈ విధంగా ట్రై చేశాను. చూస్తుంటేనే నాకు కూడా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. చికెన్ కర్రీతో స్మెల్ మొత్తం బాగుంది. సరే ఇది తయారైపోయింది, ఇప్పుడు టేస్ట్ చేద్దాము. నేను ముందుగానే కొబ్బరితో చికెన్ కర్రీ చేశాను. ఇది షార్ట్ వీడియోలో పెట్టున్నాను, కొబ్బరి చికెన్ కర్రీ అని. చూడండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా చికెన్ కర్రీ. మీరు కూడా ఆ వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆఫ్రికన్ ఫుఫుని ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తున్నాను. African fufu కంటే కూడా నాకు ముందుగా ఈ చికెన్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను షార్ట్ వీడియో పెట్టున్నాను, పెడతాను త్వరలోనే. ఇప్పుడు ఈ ఫుఫు పైన గ్రేవీ వేసుకొని టేస్ట్ చేస్తాను. అందరూ వీడియోలో తింటుంటే నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. సరే టేస్ట్ పరంగా వస్తే పర్వాలేదనిపించింది, బాగుంది అని చెప్పలేను, అటని బాగాలేదని చెప్పలేను. దీనికంటే కూడా మన రాగి సంగటి ముద్ద తింటేనే చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. పర్వాలే, చెప్పుకోదగినంతేమీ నేను చెప్పలేను, టేస్టు చాలా బాగుందని చెప్పలేను, పర్వాలేదు. నేను చేయడం ఏమన్నా తప్పు చేశానో ఏమో నాకు తెలీదు. నేను ఏదైనా తప్పు చేసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇది తినుంటే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చికెన్ కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నేను మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thanks for watching.